కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి జిల్లా
సంయుక్త ఆధ్వర్యంలో మనకి మెగా జాబ్ మేళా పెట్టడం జరిగింది. దానికి మన ఎరిక్షన్
క్వాలిఫికేషన్ దగ్గర నుంచి తీసుకుంటాము. మన age criteria 18 to 30, 35. And outsiders వచ్చేసి నేను క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ దగ్గర నుంచి తీసుకుంటాను.
డిఎస్డిఓ గారు మా టీంని ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది sir. Within 1 month or 45 days 20 to 25 companies తో ఒక మెగా జాబ్ మేళా అనేది ఇదే.
వచ్చిన అందరమ్మా హెచ్ఆర్ వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే చెప్తున్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కంపెనీలు, వివిధ కంపెనీల నుంచి వచ్చినటువంటి హెచ్ఆర్ఓస్ అందరూ కూడా, హెచ్ఓడిస్ అందరూ కూడా, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి ఈ కార్యక్రమానికి చేసినటువంటి నిరుద్యోగులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఒక 4 డేస్, 4 రోజుల క్రితం ఇక్కడ జాబ్ మేళా ఒకటి పెట్టాలి డిగ్రీ కాలేజ్ అని చెప్పేసి నేను ఒక వాట్సాప్ గ్రూపుల్లో చూశాను. నేను వెంటనే ప్రిన్సిపాల్ గారికి ఫోన్ చేశాను. డిగ్రీ కాలేజ్ అయితే ఇంకా అది ఇన్కంప్లీట్లో ఉంది, అసౌకర్యంగా ఉంటుంది, వచ్చే వాళ్ళందరూ కూడా లాంగ్లో ఈ యొక్క ఆటోలు కానీ వెహికల్స్ సౌకర్యం ఉండవు సార్, ఇక్కడ పెట్టుకుంటే సెంటర్లో బాగుంటుంది అని చెప్పేసి ప్రిన్సిపాల్ గారితో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా మన జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా సరే వాళ్ళ నిర్ణయం ప్రకారం ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా సంతోషం. అంటే ఎర్రగొండపాలెంలో నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. వీరందరికీ మనం ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT ప్రస్తుత మంత్రివర్యులు నారా లోకేష్ గారు, వీరిద్దరు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగులందరూ కూడా ఒక మాట ఇవ్వడం జరిగింది. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి నియోజకవర్గంలో అందుబాటులో ఉన్నటువంటి కంపెనీలు, అవసరం ఉన్నటువంటి కంపెనీలతోటి ముందుగా ఇనిషియల్గా తక్కువ తక్కువగా మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం.
మీ అందరికి కూడా నేను ఒకటే సూచిస్తా ఉన్నాను. నేను ఇప్పుడు వచ్చిన వెంటనే అడిగాను, పిల్లలందరూ ఇంటర్వ్యూలకు వచ్చారు, భోజనాల సంగతి ఏదని అడిగారు. భోజనాలు ఇంకా చెప్పలేదు సార్, ఎంతమంది వస్తారో తెలియదని మన వాళ్ళు అన్నారు. ఎప్పుడు జాబ్ మేళా జరిగినా ఎన్ని వేల మంది వచ్చినా మీ అందరికీ భోజన సౌకర్యాలు కూడా కల్పిస్తామని చెప్తాను. కూడా తక్కువ జీతం అని లేకపోతే ఎక్కువ జీతం ఉద్యోగం నాకు రాలేదని పొరపాటున కూడా మీరు ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎన్ని రోజులు ఓపికంటే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఎన్ని కంపెనీలు తెస్తే అంతమందికి అన్ని విధాలుగా సదుపాయాలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఖచ్చితంగా ఫోన్ చేసుకొని ఉండి ఇంటర్వ్యూస్ని కరెక్ట్గా ఫేస్ చేయండి. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరమే లేదు. కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒకప్పుడు మీ దగ్గర కూర్చున్న వాళ్ళే, వాళ్ళు కూడా మీలాగానే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. కాబట్టి ఎవరు కూడా ఫియర్ కావాల్సిన అవసరం లేదు. ఇంటర్వ్యూస్ అనేది బాగా ఫేస్ చేయండి, డెఫినెట్గా మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అందరూ కూడా నాకు సమానులే. ఇక్కడ రాజకీయంగా పలానాడుకు ఉద్యోగం వేయండి, పలానాడుకు వద్దని చెప్పే పరిస్థితే లేదు. ఎర్రగొండపాలెంలో పుట్టిన ప్రతి బిడ్డ మన బిడ్డలే. ఖచ్చితంగా మీరందరూ కూడా భవిష్యత్తులో మీ అందరికీ ఉద్యోగాలు వచ్చేంత వరకు మేమందరం కూడా ఆ శ్రద్ధ తీసుకుంటాం. ఖచ్చితంగా కంపెనీలు గౌరవిస్తాం. చంద్రబాబు నాయుడు గారి దృష్టి, ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీదుగా తీసుకెళ్లడం జరిగింది. లోకేష్ బాబు గారి దగ్గర కూడా తీసుకెళ్లడం జరిగింది. డెఫినెట్గా దీంట్లో ఇంకొక విభాగం కూడా పార్టీ కార్యాలయం తరఫున కూడా త్వరలోనే ఒక సిస్టమ్ కూడా పెట్టాలని అనుకుంటున్నా. ఎవరైతే నియోజకవర్గంలో బీటెక్లు కానీ, ఎంటెక్లు కానీ, అదేవిధంగా పీజీ కోర్సెస్, డిగ్రీ కోర్సులు, డిప్లొమా ఎవరైతే నియోజకవర్గంలో చదివిన అందరినీ కూడా ఒక ప్రొఫైల్ కూడా మాకు కూడా అవసరం. ఆ ప్రొఫైల్ కూడా మన పార్టీ కార్యాలయంలోనే ఒక సిస్టమ్ పెట్టి నెక్స్ట్ మంత్లో క్రియేట్ చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా మీ పేర్లన్నీ కూడా నమోదు చేసుకుంటే మనకి ప్రభుత్వ పరంగా అవుట్ సోర్సింగ్ విధానం ద్వారా ఇలాంటి కొన్ని ఉద్యోగాలు వస్తూ ఉంటే మాకు ముందుగా తెలుస్తూ ఉంటాయి. మీ యొక్క ప్రతిభను బట్టి, మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి, అర్హతను బట్టి ఖచ్చితంగా మీ అందరూ కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి జాబ్ మేళా నిర్వహించేదానికి సహకరించినటువంటి జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి, అదేవిధంగా జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి గారికి, వచ్చినటువంటి జిల్లా మన డిగ్రీ కాలేజ్ అంటే స్కిల్ హబ్ అక్కడే ఉండేది, మన మోడల్ స్కిల్ అక్కడే ఉంటుంది కాబట్టి డిగ్రీ కాలేజ్ వాళ్ళు కూడా దీంట్లో ఒక రిలేషన్షిప్ ఉంది, బాండింగ్ ఉంది. కాబట్టి మన ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని ముందుకు వచ్చినటువంటి కంపెనీలందరి కంపెనీ మరి హెచ్ఓడి సార్.